గురువనేవాడు శిష్యుని జీవితంలోకి ప్రవేశిస్తే అతని జీవితానికి వెలుగుబాటవుతాడు. అప్పుడతను ఎంతగానో ప్రకాశిస్తాడు. చీకటి దూరమైపోతుంది. కళ్ళు మూసుకుని ఆలోచిస్తే నీకే సమాధానం తెలుస్తుంది. నీ చుట్టూ జరిగేది అవగతం అవుతుంది.
గురువు శిష్యుని గుర్తించిన తర్వాత కూడా స్వీకరించలేదంటే దానికి అర్థమేమిటి?
ఆ గురువు ధర్మాన్ని పాటించడం లేదని అర్థం.
ఒక గురువు ధర్మం ఏమిటి?
శిష్యులలో జ్ఞానమనే బీజాన్ని మొలకెత్తించాలి, విద్యావంతుల్ని చెయ్యాలి, వారిని రక్షించాలి, వారికి సన్మార్గాన్ని సూచించాలి, వారి అజ్ఞానమనే అంధకారాన్ని దూరం చెయ్యాలి. దుఃఖం వచ్చినా సంతోషం వచ్చినా ఎలా ప్రవర్తించాలో వారికి తెలియజేయాల్సి ఉంటుంది. తన శిష్యులు సర్వదా నిస్వార్థ చింతనలో ఉండేలా తీర్చిదిద్దాలి.